ఈరోజు నవంబర్ 30వ తారీఖు నైరుతి బంగాళాఖాతం మరియు ఉత్తర తమిళనాడు, పుదుచేరి తీర ప్రాంతంలో కొనసాగుతున్న తుఫాన్ దిత్వా గంటకి 12 కిలోమీటర్ వేగంతో కదులుతుంది. ప్రస్తుతం పుదుచేరి నుండి 110 కిలోమీటర్ ఆగ్నేయ దిశల్లో కొనసాగుతుంది మరియు చెన్నై నుండి 180 కిలోమీటర్ దక్షిణ ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. ఈ తుఫాన్ దాదాపుగా ఉత్తర దిశగా ప్రయాణిస్తుంది. సమాంతరంగా ఉత్తర తమిళనాడు మరియు పుదుచేరి తీరానికి సమాంతరంగా ఇక్కడ ప్రయాణిస్తుంది మీకు. అండ్ సాయంత్రం, ఈరోజు సాయంత్రానికి దాదాపు 30 కిలోమీటర్ డిస్టెన్స్లో కేంద్ర సైక్లోన్ సెంటర్ నుండి చెన్నై కోస్ట్ ఈ డిస్టెన్స్ చూస్తే మనకి మినిమం 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈరోజు కొనసాగుతుంది. సో ఈ తుఫాన్ ప్రభావం మనకు Andhra Pradesh లో ఈరోజు మనకు చూస్తే దక్షిణ కోస్తాంధ్ర మరియు రాయలసీమలో చాలా చోట్ల మనకి తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా మనకి ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. మరియు చిత్తూరు, తిరుపతి మరియు అన్నమయ్య, కడప, బాపట్ల ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉంటుంది. మరియు మిగతా జిల్లా చూస్తే మనకి చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపూర్, నంద్యాల్, then Palnadu, Guntur, Krishna, west Godavari, Konaseema ఈ జిల్లాలలో 1-2 చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి రేపు గాలులు చూస్తే, ఈదురు గాలులు చూస్తే మనకు దక్షిణ కోస్తా ఆంధ్ర కోస్తా తీర ప్రాంతంలో మనకి ముఖ్యంగా 50 నుండి 60 కిలోమీటర్ గంటకి మాక్సిమం 70 కిలోమీటర్స్ పర్ అవర్ వీచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పక్కనే ఉన్న జిల్లాలలో కూడా మనకి 50 కిలోమీటర్ వేగంతో వీచే అవకాశం ఉంటుంది. మరియు మనకు రేపు చూస్తే దక్షిణ కోస్తాంధ్ర మరియు రాయలసీమలో చాలా చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తా ఆంధ్రాలో కొన్ని జిల్లా, ముఖ్యంగా మనకి నెల్లూరు, ప్రకాశం, కృష్ణా జిల్లా, మళ్ళీ బాపట్ల, అదేవిధంగా మనకి వెస్ట్ గోదావరి, కోనసీమ అండ్ రాయలసీమలో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప ఈ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేపు మనకి విండ్స్ కూడా తగ్గిపోతాయి వర్షంతో పాటు. సో మనకి విండ్స్ గాలులు చూస్తే కూడా మనకు ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో జిల్లాలలో మనకి 35 నుండి 55 కిలోమీటర్ గంటకి వీచే అవకాశం ఉంటుంది. మాక్సిమం 55 కిలోమీటర్ వీచే అవకాశం ఉంటుంది. సో మత్స్యకారులు దయచేసి రేపు వరకు అంటే 1 డిసెంబర్ 2025 దాకా సముద్రానికి వేటకి వెళ్ళొద్దని హెచ్చరిక ఇవ్వబడినది. అదేవిధంగా చెట్లు పడిపోవటం కానీ, ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోవటం కానీ జరుగుతాయి, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర మరియు రాయలసీమలో. సో పాత గుడిసెలు ఇలాంటిది కొలాప్స్ అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. మరియు ఘాట్ ఏరియాస్లో మడ్ స్లైడ్, ల్యాండ్ స్లైడ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. సో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రజలు ఈ రోజు బయట వెళ్లకుండా సురక్షితమైన చోట్ల ఉండాలని హెచ్చరిక ఇవ్వబడినది. Today, 30th November 2025, the cyclonic storm Ditwah lies over southwest Bay of Bengal of North Tamil Nadu and the Puducherry coast, and it is moving at a speed of 12 kilometers per hour for the past 6 hours, and it is lying 110 kilometers southeast of Puducherry, and it is lying about 180 kilometers southeast of Chennai, and it is moving parallelly along the coast of North Tamil Nadu and Puducherry coast, nearly northward and parallel to the coast. And by today evening, it will be coming very closer to Chennai, probably around 30 kilometers from the center of the cyclone. So if we see the impact for Andhra Pradesh, that is for today, 30th November 2025, we'll have light to moderate rains over South Coastal Andhra Pradesh and Rayalaseema over many places, with isolated extremely heavy rainfall, especially over Nellore and Prakasam districts. And apart from that, heavy to very heavy rains at isolated places are likely to occur over Tirupati, Annamayya, then Kadapa and Bapatla districts. And also heavy rainfall is likely to occur at one or two places of over Chittoor, Sri Sathya Sai district, Anantapur, Nandyal, then Palnadu, Guntur, Krishna, West Godavari and Konaseema district. That is for today. And along with that, today we'll have gale winds of speed 50 to 60 kilometers per hour with a maximum of 70 kilometers per hour, especially over the south coastal Andhra Pradesh region, and the neighboring adjoining districts might experience 40 to 50 kilometers per hour. And for tomorrow, that is 1st December 2025, light to moderate rain is likely to occur over many places of south coastal Andhra Pradesh and Rayalaseema, with heavy rains at just one or two places of Rayalaseema and south coastal Andhra Pradesh mostly, that is Tirupati, Chittoor, then Nellore, Kadapa, Prakasam, Bapatla, Palnadu, Guntur, Krishna, West Godavari and Konaseema districts. And the same way, tomorrow the wind speed will also reduce, but still the squally wind speed will be prevailing along the south coastal Andhra Pradesh coast and little over north coastal Andhra Pradesh, and mainly 35 to 45, maximum of 55 kilometers per hour. So because of this, fishermen are advised not to venture into the sea till tomorrow, that is 1st December 2025. And because of this gale winds and very heavy rainfall is predicted, that is especially for South Coastal Andhra Pradesh and Rayalaseema.
ఈ తుఫాను దాదాపుగా ఉత్తర దిశగా ఉత్తర పుదుచ్చేరి తీరానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఈరోజు సాయంత్రానికి.